హలో, నేను మీ సిఎస్ రావు. హెలికాప్టర్ అంటే గుర్తొచ్చేది వెంటనే జగన్మోహన్ రెడ్డి పేరు. కానీ ఈసారి హెలికాప్టర్ మిస్ అయిపోయింది. ఎక్కడ మిస్ అయిపోయింది, ఎటు వెళ్ళిపోయింది అనే దాని మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర సిఎస్ రావు 2.0 ఉన్నారు. ఆయనతో ఇంటరాక్ట్ అయ్యే ప్రయత్నం చేద్దాం. హలో సిఎస్ రావు గారు, నమస్తే అండి. నమస్తే సిఎస్ రావు గారు. సో జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ లేకుండా ప్రయాణించడానికి ఇష్టపడలేదు ఈ మధ్యకాలంలో. ఏంటి అసలు హెలికాప్టర్ ఏంటి, మిస్సింగ్ వ్యవహారం ఏంటి? సో మీరు అన్నట్టు హెలికాప్టర్ అనగానే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తారు. కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి 7 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు, 8 కిలోమీటర్లు వెళ్ళటానికి కూడా హెలికాప్టర్ను వాడుతున్నాడు ఆయన. ఉదాహరణ చెప్పుకుంటే కనుక సెంటు భూమి ఇవ్వడానికి అమరావతికి వెళ్ళడానికి ఆయన అక్కడ ఫౌండేషన్ వేయడానికి ఆయన ఉన్నటువంటి తాడేపల్లి నుంచి అమరావతిలో ఉండేటువంటి ఆ ప్లేస్కి వెళ్ళటానికి కేవలం ఒక 8 కిలోమీటర్లు. ఈ 8 కిలోమీటర్లకు కూడా ఆయన హెలికాప్టర్ వాడినటువంటి సందర్భం ఉంది. అందుకే ఆయనకి హెలికాప్టర్ అనగానే ఇమీడియట్గా గుర్తొచ్చేది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి పేరు గుర్తొస్తుంది. తెనాలికి వెళ్ళటానికి కానీ తాడేపల్లి నుంచి ఆయనే హెలికాప్టర్ వాడారు. అక్కడి నుంచి తెనాలికి మనం కారులో వెళ్ళినా కానీ ఒక 40 నిమిషాలు పడుతుంది, అంతకన్నా ఎక్కువ పడుతుంది. ముఖ్యమంత్రి హోదాలో క్లియరెన్స్ ఉంటుంది కాబట్టి ట్రాఫిక్ క్లియరెన్స్ హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. కానీ ఆయన హెలికాప్టర్లో తెనాలికి వెళ్తారు. అంటే హెలికాప్టర్ అనేది ఆయనకు ఒక ప్యాషనా లేకపోతే ఆయనకి స్టేటస్ సింబల్గా ఫీల్ అవుతున్నారో తెలియదు. మొత్తానికి హెలికాప్టర్ మాత్రం మామూలు వాళ్ళు, సామాన్య పౌరులు, నిరుపేదలు సైకిల్ ఏ విధంగా వాడతారో ఆ తరహాలో ఆయన హెలికాప్టర్ను వాడేస్తున్నారు. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఆ తరహాలో హెలికాప్టర్ని వాడినటువంటి దాఖలాలు లేవు. హెలికాప్టర్లు వాడారు కానీ బట్ జగన్మోహన్ రెడ్డి తరహాలో అంత పెద్ద స్థాయిలో హెలికాప్టర్లు వాడినటువంటి దాఖలాలు అయితే కనిపించట్లా. అందుకే ఆయన చూస్తేనే హెలికాప్టర్లు గుర్తొస్తాయి. తర్వాత ఆయన ఉన్నటువంటి హెలికాప్టర్ చాలక ప్రభుత్వం వైపు నుంచి మరొక 2 హెలికాప్టర్లను తీసుకోవడానికి జీవో కూడా రిలీజ్ చేయించాడు ఈ ఎన్నికల షెడ్యూల్కి రావడానికి ముందుగా. ఒకటేమో విశాఖపట్నంలో పెట్టడానికి, ఇంకోటేమో కర్నూలులో ఉంచడానికి, ఆల్రెడీ ఇప్పుడు ఉన్నదేమో తాడేపల్లిలో పెట్టడానికి. అంటే 3 హెలికాప్టర్లని తీసుకోవాలని ఆయన ఉపయోగించుకోవాలని సిద్ధమయ్యారు. ఉన్నటువంటి హెలికాప్టర్ చాలక మరొక 2 కొత్త హెలికాప్టర్లను కొనుగోలు చేయడానికి ఆయన జీవోలను ఇష్యూ చేయించారు. అది న్యూస్లో కూడా బాగా స్ప్రెడ్ అయింది. సో ఇన్ని హెలికాప్టర్లను ఎందుకు అంటే 3 రాజధానులకి 3 హెలికాప్టర్లు వాడాలని చెప్పి అనుకుంటున్నారా, లేకపోతే ఉన్నటువంటి హెలికాప్టరు అంతకుముందు చంద్రబాబు నాయుడు వాడారు కాబట్టి తాను ఎందుకు వాడాలి అని చెప్పి అనుకుంటున్నారా అనేది ఒక చర్చనీయాంశం. ఓకే, ఆయన చంద్రబాబు నాయుడు ప్రజావేదిక కట్టారు కాబట్టి కూల్చేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు అమరావతిని రాజధానిగా పెట్టారు కాబట్టి అమరావతిని రాజధానిగా లేకుండా చేశారు. మూడు రాజధానులు అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆ తర్వాత రకరకాలుగా ఆయన ప్రయత్నాలు చేసి మూడు రాజధానుల కోరికను నెరవేర్చుకోవడానికి హైకోర్టు ముందు క్షమాపణ చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. హైకోర్టులో వేసినటువంటి ఆ మూడు రాజధానులకు సంబంధించినటువంటి అంశాన్ని వెనక్కి తీసుకున్నారు. తీర్మానాన్ని, అసెంబ్లీలో చేసినటువంటి తీర్మానాన్ని వెనక్కి తీసుకుంటున్నాం అని చెప్పి హైకోర్టుకి చెప్పారు. హైకోర్టుకి చెప్తే హైకోర్టు ఓకే అని చెప్పి ఒప్పుకొని ఓకే అమరావతికి సంబంధించి భూములు ఇచ్చినటువంటి రైతులతోటి ఏ విధంగా అయితే సిఆర్డీఏ ఒప్పందం చేసుకుందో అదే తరహాలో మాస్టర్ ప్లాన్కు అనుగుణంగా మీరు ఆ భూములు డెవలప్ చేసి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి టైం బౌండ్ కూడా పెట్టి ఒక ఆర్డర్ పాస్ చేసింది హైకోర్టు. కానీ దాన్ని ఛాలెంజ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే సుప్రీంకోర్టుకి వేయటం జరిగింది. సుప్రీంకోర్టులో ఇప్పుడు అది పెండింగ్లో ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆయన మళ్ళీ తాజాగా మేనిఫెస్టో ఒకటి విడుదల చేశారు 2024 ఎన్నికల కోసం. ఆ ఎన్నికల్లో ఏం చేశారు, మేనిఫెస్టోలో మళ్ళీ మూడు రాజధానులు నేను పెడతాను, మళ్ళీ మీరు కనుక గెలిపిస్తే ప్రమాణ స్వీకారం చేయడంతో పాటు పరిపాలనని వైజాగ్ నుంచే నేను చేస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో చెప్పినటువంటి క్రమంలో మూడు రాజధానులకి మూడు హెలికాప్టర్లు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆయన మూడు హెలికాప్టర్లని పెట్టుకోవాలనుకున్నారా అనేది ఒకటి. తర్వాత ఇక ఈ హెలికాప్టర్ల విషయానికి వస్తే మొత్తం ఆయన గతంలో ఏదైతే చెప్పారో ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగానే పరిపాలిస్తాను, 100 రోజులు నాకు టైం ఇవ్వండి, నీతివంతమైన పాలన చేస్తానని చెప్పి తొలి రోజుల్లో చెప్పాడు. అప్పుడు ఒక కిన్లే బాటిల్ ఆయన ముందు పెట్టుకొని, ఇదే కిన్లే బాటిల్ 20 రూపాయలు ఉంటుంది, కానీ చంద్రబాబు నాయుడు హిమాలయ వాటర్ని వాడతారు, అది కాస్ట్ కొన్ని వందల్లో ఉంటుంది, 700-800 ఉంటుంది అనే యాంగిల్లో చెప్పి ఇది నేను ఇచ్చే పాలన అని చెప్పి ఆయన అప్పట్లో సొంత మీడియాలో ప్రచారం చేసుకోవడం జరిగింది. ఆయన ఇప్పుడు లావిష్ లైఫ్కి అలవాటు పడిపోయినట్టు అనిపిస్తుంది. హెలికాప్టర్లు 3 బుక్ చేయటం, రిషికొండలో ఒక క్యాంప్ ఆఫీస్ని విలాసవంతంగా నిర్మింపజేయటం, అక్కడ దాదాపు 500 కోట్లు పెట్టి అక్కడ రిషికొండలో నిర్మాణం చేశారు. అక్కడ ఒక హెలికాప్టర్ రెడీగా పెట్టుకోవటం, తాడేపల్లిలో ఇంకొక హెలికాప్టర్ రెడీగా పెట్టుకోవటం, గన్నవరంలో ఇంకోటేమో కర్నూలులో పెడతారేమో తెలియదు, ఇంకా అఫీషియల్గా చేయలేదు. మొత్తానికి 3 హెలికాప్టర్లు 3 బంగ్లాలు ఉన్నాయని చెప్పి కోరుకుంటున్నట్టు అనిపిస్తుంది ఆయన. మళ్ళీ కనుక గెలిస్తే రాయలసీమలో కూడా, అంటే కర్నూలులో కూడా ఆయన జ్యుడిషియల్ రాజధాని అని చెప్పి అంటున్నారు కాబట్టి అక్కడ కూడా తెలియదు. ఆయన అన్నాడు కదా ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే రాజధాని అని. సో కాబట్టి ఆయన అక్కడ కూడా కట్టుకోవచ్చు. ఆయన తీరు ఆ విధంగా ఉంది. సార్, హెలికాప్టర్ అనగానే జగన్మోహన్ రెడ్డి కాదు కదా, రాజశేఖర రెడ్డి కూడా గుర్తొస్తారు కదా, అదేం రావట్లేదా మీకు? సో మీరు అన్నట్టు హెలికాప్టర్ అనగానే రాజశేఖర రెడ్డి కూడా గుర్తొస్తాడు. కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి రచ్చబండ కార్యక్రమానికి హెలికాప్టర్లో వెళ్తూ వెళ్తూ ఆయన చనిపోయారు ప్రమాదవశాత్తు. దురదృష్టం అది. అక్కడ వెళ్తూ వెళ్తూ క్యుములోనింబస్ మేఘాలు రావడంతో పావురాల గుట్ట దగ్గర ప్రమాదానికి గురై ఆయన చనిపోయారు. ఇది సిబిఐ చెప్పింది. కానీ హెలికాప్టర్లో పోతూ పోతూ ఆయన చనిపోయినటువంటి అంశాన్ని పొలిటికలైజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఎలా చేశారు? హెలికాప్టర్ ప్రమాదానికి కారణం ఎవరు అంటే రిలయన్స్ కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళు చేశారు ఇదంతా. దాని వెనుక స్థానికంగా ఉండేటువంటి కొంతమంది కీలకమైనటువంటి ఉన్నారు అని చెప్పి బాగా ఈ హెలికాప్టర్ ప్రమాదాన్ని ఆయన రాజకీయంగా కన్వర్ట్ చేసుకున్నారు సానుభూతి కోసం.
Okay
లాస్ట్కి అప్పట్లో ప్రజలు నమ్మారు కూడా. 2019 వరకు ప్లస్ ఇటీవల కూడా కాంగ్రెస్ పార్టీ ఏదో చేసింది అనేటువంటి అనుమానాలు కూడా ఉన్నాయని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఈ మధ్యకాలంలో షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన సందర్భంగా అన్నారు, గుర్తు చేశారు. అంటే కాంగ్రెస్ పార్టీ రిలయన్స్ కలిసి కుట్రబన్ని రాజశేఖర్ రెడ్డిని హెలికాప్టర్ ప్రమాదంలో చంపేశారనేటువంటి అనుమానాలు క్రియేట్ చేశారు అప్పట్లో.
okay
రాజకీయంగా పొందాల్సినటువంటి లబ్ధి అంతా పొందారు. సీన్ కట్ చేస్తే పరిమళ నత్వానీని రిలయన్స్ సూచించినటువంటి పరిమళ నత్వానీని రాజ్యసభ చేశారు. ముఖేష్ అంబానీ, పరిమళ నత్వానీ అందరూ తాడేపల్లి ఇంటికి వస్తే బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకొని వాళ్ళకి రాజ్యసభ ఇచ్చి గౌరవంగా పంపించినటువంటి అంశాన్ని మనం చూసాం.
okay
so 2019 ఎన్నికల్లో 19 ఎన్నికల వరకు ఇవన్నీ చూసాం. హెలికాప్టర్ ప్రమాదాన్ని బాగా రాజకీయంగా ఉపయోగించుకొని ఆయన 151 మంది ఎమ్మెల్యేలతో అధికారంలోకి రావడానికి ఆ హెలికాప్టర్ ప్రమాదం కూడా ఉపయోగపడింది. అందుకే హెలికాప్టర్ అనగా రాజశేఖర రెడ్డి కూడా గుర్తొస్తాడు అనేది. సో దురదృష్టవశాత్తు ఆయన చనిపోయారు కానీ బట్ అధికారం మాత్రం జగన్మోహన్ రెడ్డికి వచ్చేలా చేశారు చనిపోయినా కానీ ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో. సో ఆ తర్వాత జరిగిన పరిణామాలు చూస్తే అప్పట్లో ఆయన చేసినటువంటి అనుమానాలన్నీ కూడా అబద్ధం అని చెప్పి తేలిపోయింది ఇప్పుడు. ఎందుకంటే పరిమళ నత్వానికి రాజ్యసభ ఇచ్చారు కాబట్టి ఆ ఎపిసోడ్ ఆ విధంగా ఉంది. సరే, హెలికాప్టర్ ఎపిసోడ్లో అనగానే 2019 ఎన్నికల్లో నాకు గుర్తొస్తుంది ఏంటంటే కేఏ పాల్. మరి కేఏ పాల్కి హెలికాప్టర్కి ఉన్న సంబంధం ఏంటి సార్ అది? ఎస్, మీరు అన్నట్టు హెలికాప్టర్ అనగానే కేఏ పాల్ కూడా గుర్తొస్తారు. కారణం ఏంటంటే 2019 ఎన్నికలప్పుడు హెలికాప్టర్ పట్టుకొని తిరిగాడు కేఏ పాల్. హెలికాప్టర్ పట్టుకొని తిరిగి హెలికాప్టర్ గుర్తు ప్రజాశాంతి పార్టీకి ఉంది అని చెప్పి బాగా విస్తృతమైనటువంటి ప్రచారం చేశారు. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి కొంత ఇబ్బంది పడ్డారు. ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీడియా సమావేశాలు పెట్టి కూడా ఆయన చూపిస్తున్నటువంటి హెలికాప్టర్ గుర్తుకి ఫ్యాన్ గుర్తుకి రెండు ఈక్వల్గా ఉన్నాయి, మేము నష్టపోయేటువంటి అవకాశం ఉంది, కాబట్టి ఆయనకి హెలికాప్టర్ గుర్తు మార్చేయండి అని చెప్పి ఎన్నికల కమిషన్ ఢిల్లీకి వెళ్ళి పోరాటం కూడా చేశారు Jaganmohan Reddy and team. Okay. కానీ కేఏ పాల్ అప్పుడు విచిత్రంగా హెలికాప్టర్ గుర్తుతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో పేర్లు, అదే పేర్లతోటి ఒక 30-40 మందిని తయారు చేశారు. తయారు చేసి ఒక సీన్ క్రియేట్ చేశారు అప్పట్లో. ఆ హెలికాప్టర్ గుర్తు అనేది, అందుకే హెలికాప్టర్ అనగానే గుర్తు వచ్చేది కేఏ పాల్ కూడా వస్తారు. పైగా ఈ కేఏ పాల్ ఎపిసోడ్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఉంటారు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి ఆ హెలికాప్టర్ ఫ్యాను ప్లస్ మామూలు ఫ్యాన్ రెండు ఒకటే కాబట్టి ఓట్లు చీలిపోతాయేమో అనేటువంటి ఒక ఆందోళన అప్పట్లో చేయటం జరిగింది. సరే, ఆ తర్వాత కేఏ పాలు నామినేషన్లు, తర్వాత నామినేషన్ వేయకుండా వెళ్ళిపోవటం ఇవన్నీ కూడా మనం చూసాం. అప్పుడు ఆయన కూడా నామినేషన్ వేయలేదు, అవన్నీ అట్ట కనిపించి హెలికాప్టర్ వెళ్ళిపోయింది. ఓకే. కానీ ఈసారి ఎన్నికల్లో మళ్ళీ ప్రజాశాంతి పార్టీ తరఫు నుంచి కేఏ పాల్ పోటీ చేస్తారేమో అనుకున్నాం, ఎందుకంటే ఆయన ప్రచారం కూడా చేశారు. కానీ కంప్లీట్గా మిస్ అయిపోయింది హెలికాప్టర్. ఈసారి 2024 ఎన్నికల్లో ఎక్కడా కూడా హెలికాప్టర్ కనిపించట్లా, కంప్లీట్ మిస్ అయిపోయింది. ఈ మిస్ కావడం అనేది జగన్మోహన్ రెడ్డికి కొంత ఉపశమనం కలిగించే అంశంగా మనం చెప్పుకోవచ్చు. అందుకే ఈ హెలికాప్టర్ మిస్సింగ్ అప్పుడేమో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి అరుపులు కేకలు అనేది ఎందుకు మెన్షన్ చేస్తున్నామంటే, అప్పట్లో 2019 ఎన్నికల్లో కొంత ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడి పోరాటం చేసి హెలికాప్టరు గుర్తు లేకుండా చేసుకోగలిగారు. ఇప్పుడు కంప్లీట్గా అసలు మిస్ అయ్యేలాగే చేశారు హెలికాప్టర్ని. Okay sir, thank you very much. Thank you CS గారు. సో గత ఎన్నికల్లో హెలికాప్టర్ అనేది దడపుట్టించింది జగన్మోహన్ రెడ్డికి, కానీ ఈసారి అయితే మిస్ అయిందని చెప్పి తెలుస్తుంది. Thank you very much.